ఆ ఉదయాన్నే తన నిర్ణయాన్ని వాళ్ళమ్మగారితో చెప్పింది సంధ్య. వెంటనే ఆ విషయం భర్తతో చెప్పింది లక్ష్మి. ఆలస్యం చేస్తే మళ్లీ కూతురెక్కడ మనసు మార్చుకుంటుందో అన్న భయంతో వెంటనే రవితో మాట్లాడి ముహూర్తం పెట్టించారు చౌదరి గారు. ఇంకా పెళ్లి నాలుగు రోజులే ఉంది. రవి ద్వారా సంధ్య పెళ్లి అని తెలుసుకున్న రఘు తండ్రి మాట మాత్రంగానైనా చెల్లెలి పెళ్ళని తనకు తెలియనివ్వలేదే అని ఎంతో బాధపడ్డాడు. ఆ బాధతోనే హాస్పిటల్లో ఉండలేక ఇంటికెళ్లాడు రఘు. ఏంటండి అలా ఉన్నారు, ఒంట్లో బాగాలేదా? భర్త నుదుటి మీద చేయివేసి చూస్తూ అడిగింది గౌరీ. ఒంట్లో బాగానే ఉంది గౌరీ, మనసే బాగాలేదు. సంధ్య పెళ్లికి ముహూర్తం పెట్టారట. కనీసం ఇప్పుడు కూడా నాన్నగారు నాకు కబురు చేయలేదు. పెదబాబుగారికి మన మీద కోపం ఇంకా తగ్గలేదనుకుంటా. పోనీలేండి, మీ చెల్లెలి పెళ్లికి మిమ్మల్ని ఎవరు పిలవాలండి? ముహూర్తం సమయానికి మనమే వెళ్ళి నిలబడి పెళ్లి చూసొద్దాం. ముహూర్తం పెట్టారని మీకెవరు చెప్పారు? రవి చెప్పాడు. పెళ్ళికొడుకు ఎవరు? ఇంకెవరు, చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే రవికిచ్చి చేస్తున్నారు. ఏమండి, మీరు చెప్పేది నిజమేనా? ఆశ్చర్యంగా అడిగింది గౌరీ. ఏంటి గౌరీ, నువ్వెందుకంతగా ఆశ్చర్యపోతున్నావు? ఆశ్చర్యంగా అడిగాడు రఘు. ఏమండి, సంధ్య డేవిడ్ అనే అతన్ని ప్రేమించింది. మీరిక్కడకు రాకముందు ప్రతి ఆదివారం వాళ్ళిద్దరిక్కడికొచ్చి గంటల తరబడి కబుర్లు చెప్పుకుంటూ కూర్చునేవాళ్ళు. చదువుకునేటప్పుడు ప్రతి సాయంకాలం వచ్చేవాళ్ళు. వాళ్ళిద్దరూ స్నేహంగా ఉండేవాళ్లేమో. సంధ్య అతన్ని ప్రేమించలేదేమో అనుమానంగా అడిగాడు రఘు. ఏమండి, స్నేహానికి ప్రేమకు నాకు తేడా తెలియదనుకున్నారా? సంధ్య అతని ఒళ్ళో పడుకునేది. వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లా మాట్లాడుకోవడం నేను చాలాసార్లు విన్నాను. నువ్వు చెప్పేది నిజమేనా గౌరీ? ఏమండి, సంధ్య మనసారా డేవిడ్ని ప్రేమించింది. మరి రవితో పెళ్లికెందుకు ఒప్పుకుందో నాకు అర్థం కావడం లేదు. సంధ్య వట్టి పిరికిది. తన మనసులోని విషయం నాన్నగారితో చెప్పడానికి భయపడి ఉంటుంది. అందుకే రవితో పెళ్లి ఒప్పుకుందేమో. సంధ్యకు అన్నయ్యనయ్యుండి నేను ఏ విధంగానూ సంధ్యకు సహాయం చేయలేకపోతున్నాను ఆవేదనగా అన్నాడు రఘు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే వాళ్ళ అన్నయ్యను చూడాలని సంధ్య అక్కడికొచ్చింది. నిరాశ నిస్పృహలకు నిలయంగా ఉన్న సంధ్య ముఖం చూడగానే తన ఊహ నిజమనుకున్నాడు రఘు. సంధ్య, రామ్మ, ఇంతకాలానికి నీకు అన్నయ్యను చూడాలనిపించిందమ్మా ఎంతో ఆప్యాయంగా సంధ్య చేతిని తన చేతిలోకి తీసుకుని నిమురుతూ అన్నాడు రఘు. గౌరీ ఆ అన్నా చెల్లెళ్ల అనుబంధాన్ని చూస్తూ నిల్చుంది. గౌరీ, నువ్వెళ్ళి కాఫీ పెట్టు అన్నాడు రఘు. ఆ మాటతో గౌరీ లోపలికి వెళ్ళింది. సంధ్య, అమ్మా నాన్నగారు ఆరోగ్యంగా ఉన్నారా? నాన్నగారు ఇంకా పూర్తిగా కోలుకోలేదు. నా పెళ్ళి అని లేని ఓపిక తెచ్చుకుని తిరుగుతున్నారు. సంధ్య, నేనొక మాట అడుగుతాను, నిజం చెబుతావు కదూ?
అన్నయ్య, నేనెప్పుడైనా నీతో అబద్ధం చెప్పానా? అడుగు. నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టపడే రవిని పెళ్లి చేసుకుంటున్నావా? సూటిగా సంధ్య కళ్ళలోకి చూస్తూ అడిగాడు రఘు. అన్నయ్య అంటూ పొంగొస్తున్న కన్నీటిని ఆపుకోలేక రఘు గుండెల మీద వాలిపోయి పెద్దగా ఏడ్చింది సంధ్య. సంధ్య, ఏం జరిగిందో చెప్పమ్మా. అన్నయ్య, నేను డేవిడ్ మనసారా ప్రేమించుకున్నాం. అమ్మా నాన్నగారు నన్ను బెదిరించి బలవంతంగా ఈ పెళ్లి కొప్పించారు. నాకు రవిని చేసుకోవడం ఇష్టం లేదు అంటూ జరిగిందంతా చెప్పింది సంధ్య. ఎంత పనిచేసావమ్మా! అమ్మా నాన్నల కోసం నీ ప్రేమను త్యాగం చేసి నీ జీవితాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేసుకుంటావా? అంతకంటే నేనేం చేయగలనన్నయ్యా? సంధ్య, వివాహం అనేది నూరేళ్ల పంటమ్మా. పెద్దవాళ్ల కోసం వాళ్లకు ఎదురు చెప్పే ధైర్యం లేక నువ్వు ఈరోజు డేవిడ్ని వదులుకుని రవిని పెళ్లి చేసుకుంటే ఆ తర్వాత నీ జీవితం ఎంత నరకంగా ఉంటుందో నీకు తెలీదమ్మా. సంధ్య, నన్ను చూడు, అందర్నీ ఎదిరించి నేను ప్రేమించిన గౌరిని పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాను. నన్నిప్పుడు ఎవరేమంటున్నారు? నాన్నగారి కోసం నీ ప్రేమను త్యాగం చేయడం అర్థంలేని త్యాగమమ్మా. నా మాట విను, ఈ పెళ్లి ఒప్పుకోవద్దు. నాకు అందరిలా సుఖపడే అదృష్టం లేదన్నయ్యా, నేను నష్టజాతకురాల్ని ఏడుస్తూ అంది సంధ్య. సంధ్య, నువ్వు రవిని పెళ్లి చేసుకున్న డేవిడ్ని మరిచిపోలేవు. తొలి ప్రేమ ఎంత బలమైందో ఇప్పుడు నీకు తెలీదు. ప్రేమించిన డేవిడ్ని మరిచిపోలేక, పెళ్లి చేసుకున్న రవితో కాపురం చేయలేక నువ్వు మూగగా రోదిస్తున్నప్పుడు నీ కన్నీరు ఎవరూ తొడవరమ్మా. అయ్యో పాపమని నీ మీద ఎవరూ జాలి చూపరు. నీ త్యాగాన్ని ఎవరూ గుర్తించరు. ఇప్పటికైనా నా మాట వినమ్మా. ఈ పెళ్లి నాన్నగారితో చెప్పి నేను ఆపు చేయిస్తాను. నువ్వు ప్రేమించిన డేవిడ్తో నీ పెళ్లి నేను జరిపిస్తాను. నీ భవిష్యత్తు ఇప్పుడు నీ చేతుల్లో ఉందమ్మా. అన్నయ్య, శుభలేఖలు కూడా ప్రింట్ అయ్యాయి. ముఖ్యమైన వాళ్ళందరికీ శుభలేఖలు వెళ్ళాయి. ఇప్పుడు కాదంటే నాన్నగారు బ్రతకరన్నయ్యా ఏడుస్తూ అంది సంధ్య. ఎంత అమాయకురాలవమ్మా. నాన్నగారు ఏమవుతారు? నిన్ను పెళ్లి చేసుకుంటే ఏమయ్యారు? ఆయుష్ ఉన్నంతవరకు బ్రతుకుతారు. ముందు కోపంగా చిరుబుర్లాడినా కొద్ది రోజులు పోతే ఆయనే సర్దుకుంటారు. నాన్నగారి కన్నీరు నేను చూడలేనన్నయ్యా. వాళ్ల కన్నీళ్లు చూడలేక నీ జీవితం కన్నీటిపాలు చేసుకుంటావా? వాళ్ల కోసం నువ్వింత త్యాగం చేసినా రేపు నిన్ను ఓదార్చడానికి వాళ్ళు మిగలరమ్మా. బాధపడకన్నయ్యా, ఎంతవరకు వచ్చిన తర్వాత నేను చేయగలిగింది మాత్రం ఏముంది? ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. సంధ్య, కుమ్మరివాని చేతిలో మట్టి రకరకాల ఆకృతిని పొందుతుంది. అలాగే జీవితాన్ని మలుచుకోవడం మన చేతుల్లో ఉందమ్మా ఆవేదనగా అన్నాడు రఘు. ఇంతలో లోపల నుంచి గౌరి కాఫీ తెచ్చి సంధ్యకొక కప్పు, భరత్కొక కప్పు అందించింది. ఏడుస్తున్న సంధ్యను చూస్తుంటే గౌరికి చాలా జాలేసింది. సంధ్య, అందరినీ కాదని మీ అన్నయ్య నన్ను పెళ్లి చేసుకున్నారు. అయిన వాళ్ళంతా దూరమైనా ఆ లోటే కనిపించకుండా మేం చూడు ఎంత హాయిగా ఉన్నామో. ఒకరి కోసం నీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దమ్మా. వదిన, నువ్వెంతో అదృష్టవంతురాలివి, నేను దురదృష్టవంతురాలిని. విధిని నమ్మే నేను ఇంతకంటే ఏం చేయలేను ఏడుస్తూ అంది సంధ్య. సంధ్య నిర్ణయం మారదని గౌరికి ఏం చెప్పలేదు. భారమైన మనసుతో ఒకరితో ఒకరు ఏం మాట్లాడుకోలేకపోయారు. కొద్దిసేపుండి సంధ్య వెళ్ళిపోయింది.
నాలుగు రోజుల నుంచి సంధ్య కనిపించకపోయేసరికి డేవిడ్కు మతిపోయినట్టుగా ఉంది. ఆ రోజు ఆదివారం. సంధ్య వస్తుందేమో అని కొండంత ఆశతో సంధ్య కోసం ఎదురుచూస్తూ ఇంట్లోనే కూర్చున్నాడు డేవిడ్. సంధ్య పెళ్లి ఇంకా రెండు రోజులే ఉంది. చాలామంది దగ్గర బంధువులంతా పెళ్లికొచ్చారు. మరో రెండు రోజుల్లో తను శాశ్వతంగా డేవిడ్కు పరాయిదైపోతుంది. అందుకే చివరిసారిగా డేవిడ్ని కలుసుకుని జరిగిందంతా చెప్పి అతన్ని క్షమించమని అడగాలని డేవిడ్ దగ్గరకు వచ్చింది సంధ్య. సంధ్యను చూడగానే తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు డేవిడ్. నాలుగు రోజులకే జ్వరం పడి లేచిందాన్లా గుర్తుపట్టలేనంతగా చిక్కిపోయింది. డేవిడ్ కళ్ళల్లోకి చూసే ధైర్యం లేక, ఇక నేను నీకు శాశ్వతంగా దూరం అవుతున్నానని అతనితో చెప్పలేక భరించలేని ఆవేదనతో డేవిడ్ పాదాల మీద వాలిపోయి తన హృదయభారం తీరేలా ఏడ్చింది సంధ్య. ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థం కాని డేవిడ్ అనునయంగా సంధ్య తల నిమురుతూ కూర్చున్నాడు. సంధ్య, ఈ వారం రోజుల నుంచి ఇక్కడికెందుకు రావడం లేదు? ఈ వారం రోజులు నిన్ను చూడకపోతేనే నాకెంతో దిగులుగా ఉంది తెలుసా? ఎందుకు సంధ్య ఏడుస్తున్నావు? నువ్విలా ఏడుస్తుంటే నా గుండెను కత్తితో రెండుగా చీలుస్తున్నంత బాధగా ఉంది. మీ నాన్నగారు మన పెళ్లికి ఒప్పుకోలేదా? అందుకే ఏడుస్తున్నావు. సంధ్య, ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా నిన్ను పెళ్లి చేసుకుంటాను. నీకు మైనారిటీ తీరిపోయింది. మన పెళ్లి ఎవరూ ఆపలేరు. మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అనునయంగా సంధ్య తల నిమురుతూ అన్నాడు డేవిడ్. ఏమండి అని పిలిచింది. ఆ పైన దుఃఖంతో మాట్లాడలేకపోయింది. సంధ్య, నా కోసం నువ్వు అయిన వాళ్లను ఆస్తిని వదులుకుని రాగలిగితే నిన్ను మేడల్లో ఉంచలేకపోయినా నా గుండెల్లో దాచుకుంటాను. బాధపడకు. నిన్ను నేను పోషించుకోగలను. నాకు అదృష్టం లేదండి ఏడుస్తూ అంది సంధ్య. సంధ్య, ఆ దేవుడు కూడా మనల్ని దూరం చేయలేడు. ఏమండి, మీలాంటి ప్రేమమూర్తిని భర్తగా పొందే అదృష్టం నాకు లేదండి. మీకు తీరని ద్రోహం చేశాను. నన్ను క్షమించండి. మిమ్మల్ని మోసం చేశాను. నా పాపానికి నిష్కృతి లేదు అతి దీనంగా ఏడుస్తూ అంది సంధ్య. సంధ్య, నీకసలు ఒంట్లో బాగుందా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమయ్యే మాట్లాడుతున్నావా? భయంగా అడిగాడు డేవిడ్. నాకు మా బావతో పెళ్లి జరగబోతుంది మాటలు కూడదీసుకుంటూ అంది సంధ్య. ఆ మాటకు పక్కలో బాంబు పేలినంతగా భయపడ్డాడు డేవిడ్. మతిపోయిన వాళ్ల కొద్ది నిమిషాలేం మాట్లాడలేకపోయాడు. సంధ్య, నువ్వు చెప్పేది నిజమేనా? నో, అలా జరగడానికి వీల్లేదు. నన్ను ఏడిపించాలని ఇలా హాస్యంగా మాట్లాడుతున్నావు కదూ. నువ్వు చెప్పింది అబద్ధమని చెప్పు సంధ్య. పిచ్చివాళ్ల ఆవేశంగా సంధ్య భుజాలు పట్టుకుని ఊపుతూ అన్నాడు డేవిడ్. నిజాన్ని అబద్ధమని చెప్పి మిమ్మల్ని ఇంకా మోసం చేయలేనండి ఏడుస్తూ అంది సంధ్య. సంధ్య, నీకేమైనా మతిపోయిందా? ఇంకా నిజాన్ని నమ్మలేక అనుమానంగా అడిగాడు డేవిడ్. ప్రమాణం చేసి చెబుతున్నాను, నా పెళ్ళింకా రెండు రోజులే ఉంది. సంధ్య, నిన్ను నేనెంతగా ప్రేమించానో తెలుసా?
నాతోటిదే నీ ప్రపంచమన్నట్టుగా నీ తీయని మాటలతో నన్ను నమ్మించి నన్నెందుకిలా మోసం చేశావు? కాలక్షేపం కోసం నాతో ఆడుకున్నావా సంధ్య? నీ ప్రేమంతా నాటకమేనా? నేను బ్రతికుండగానే నువ్వు నా కళ్ళెదుటే మరొకరి సొంతమవుతుంటే చూస్తూ నేనెలా బ్రతకగలను? నువ్వెందుకిలాంటి పనిచేశావు? నా జీవితంతో ఎందుకిలా ఆడుకున్నావు? నన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశం నీకు లేకపోబట్టే మన పెళ్లి జరగకుండా వాయిదా వేశావు. నన్ను పెళ్లి చేసుకోవాలని లేనప్పుడు నాతో ప్రేమ కలాపాలు ఎందుకు సాగించావు? నాలో ఎందుకు ఆశలు పెంచావు? ఆవేశంగా అన్నాడు డేవిడ్. అతని ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తల వంచుకుంది సంధ్య. మాట్లాడవేం సంధ్య, నా ప్రశ్నలకు సమాధానం చెప్పు. ఎందుకు ఇలాంటి పనిచేశావు? నన్ను ప్రేమించడానికి అడ్డుగా లేని అంతస్తు నన్ను పెళ్లి చేసుకోవడానికి అడ్డం వచ్చిందా? నాకంటే అందగాడు, ఆస్తి కలవాడు దొరికేసరికి నన్ను వదిలేసి వాణ్ణి కట్టుకోవాలనుకున్నావా? ఆవేశంగా అరిచాడు డేవిడ్. విధివంచితురాలు నేను, ఇంతకంటే నేనేం చెప్పలేను ఏడుస్తూ అంది సంధ్య. విధి వంచితురాలువు కాదు, అమాయకుల జీవితాలతో సరదా కోసం ఆడుకునే రాక్షసువు నువ్వు. ఎంతమందిని ఇలా మోసం చేస్తావు? నువ్వు ఆడదానివి కాదు. ప్రేమానురాగాలకు నిలయం స్త్రీ హృదయం అంటారు. నువ్వు కసాయిగుండె కలదానివి సంధ్య. కసాయివాడు కూడా మేకనెంతో ప్రేమగా పెంచుతాడు, తర్వాత ఒక్క దెబ్బతో దాని తల నరికేస్తాడు. నువ్వు అలాంటి దానివే. ఇంతకాలం నీ ప్రేమతో నన్ను పిచ్చివాణ్ణి చేసి నీ వెంట పెంపుడు కుక్కలా తిప్పుకున్నావు. ఇప్పుడు నువ్వు దూరమైతే నేనెలా బ్రతకాలి? నువ్వు రెండు రోజులు కనిపించకపోతేనే నాకు మతిపోయినట్టుగా ఉందే. నువ్వు శాశ్వతంగా దూరమైతే నేను బ్రతకగలనా సంధ్య? మీ నాన్నగారి పాదాల మీద పడైనా ఆయన మన పెళ్లి ఒప్పుకునేలా చేస్తాను. మీ నాన్నగారి దగ్గరకు వెళదాం పద సంధ్య. ఆవేదనగాను అంతకు మించిన బాధగాను అన్నాడు డేవిడ్. నన్ను క్షమించి నన్ను మరిచిపోండి అతి దీనంగా ఏడుస్తూ అంది సంధ్య. ఎంత తేలిగ్గా చెప్పావు సంధ్య ఆ మాట. మాసిన చీరను మార్చినట్టుగా నువ్వు నన్ను కాదని మరో వ్యక్తిని పెళ్లి చేసుకోబోతున్నావు. కానీ నీ అంత ధైర్యం నాకు లేదు. నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అందుకిదా నాకు ప్రతిఫలం? సంధ్య, నువ్వు ఆడదానివేనా? అసలు నీకు మనసనేది ఉందా? సంధ్య వెళ్ళు. ఇంకొక క్షణం నా కళ్ళ ముందున్నావంటే నిన్ను హత్య చేసి నేను ఆత్మహత్య చేసుకుంటాను. నీలాంటి నీచురాల్ని నా చేతులతో నేను చంపలేను. వెళ్ళు. పిచ్చివాళ్లా అరుస్తూ సంధ్యను బలవంతంగా బయటకు పంపి తలుపులు వేసుకున్నాడు డేవిడ్. పెళ్లి పందిట్లో మంగళవాయిద్యాలు శ్రావ్యంగా మోగుతున్నాయి. రఘుకు గౌరికి సంధ్య పెళ్లి చూడాలనిపించలేదు. సంధ్య ముఖం చూడాలంటేనే ఎంతో బాధగా ఉంది రఘుకు. అందుకే పెళ్లి దగ్గరకు వెళ్లకుండా ఒకచోట నిలవలేక తోటంతా తిరుగుతున్నాడు. రెండు రోజుల నుంచి తిండి నిద్ర లేదు డేవిడ్కు. పెళ్లి పందిట్లోకి వెళ్లి తను సంధ్య ప్రేమించుకున్నామని అందరి ఎదుట ఎలుగెత్తి చాటైనా తన సంధ్యను తన దాన్నిగా చేసుకోవాలన్నంత ఆవేశంతో సంధ్య ఇంటి ముందుకొచ్చాడు డేవిడ్. బంగ్లా ముందు వేసిన పెద్ద పందిరిలో విరబూసిన పూలతో నిర్మించిన కళ్యాణ మండపంలో పెళ్లికొడుకు కూర్చునున్నాడు. పెళ్లికొడుకును చూడగానే అతన్ని గొంతు నులిమి చంపేయాలన్నంత ఆవేశం వచ్చింది డేవిడ్కు. బ్రాహ్మడు శాస్త్రయుక్తంగా మంత్రాలు చదువుతున్నాడు. ఆ పందిరిలో వేసిన కుర్చీల నిండుగా ఎంతో ఖరీదైన మనుషులు కూర్చునున్నారు. గేట్ నానుకొని పిచ్చివాడిలా కళ్యాణ మండపం వైపు చూస్తూ నిల్చున్నాడు డేవిడ్.
ఎర్రని కంచిపట్టు చీర, అదే కలర్ జాకెట్టు, చేతుల నిండుగా ఎర్రరాళ్ల గాజులు, తలనిండుగా మల్లెలు, కనకాంబరాలు, కదంబమాల, నుదుట కళ్యాణ తిలకంతో చేతిలో పూలదండ పట్టుకుని దివి నుంచి పొరపాటున భూకి దిగివచ్చిన దేవకన్యలా కళ్యాణ మండపంలోకొచ్చింది సంధ్య. సంధ్య పెళ్లి కూతురుగా కళ్యాణ మండపంలో రవి పక్కన కూర్చోగానే ఆ దృశ్యాన్ని కళ్లారా చూసిన డేవిడ్ గుండెల్లో ఎన్ని అగ్నిగోళాలు బద్దలయ్యాయో, అతని మనస్సెంత బాధతో రగిలిపోయిందో ఆ భగవంతుడికే తెలియాలి. సంధ్యను బలవంతంగా అక్కడి నుంచి తనతో తీసుకువెళ్ళిపోవాలనుకున్నాడు. కాని ఆ పరిస్థితుల్లో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో కన్నీరు కారుస్తూ మతిలేనివాడిలా సంధ్యను చూస్తూ ఆ గేటు కానుకుని అలాగే నిల్చున్నాడు డేవిడ్. మంగళసూత్రధారణ జరుగుతోంది. ఒక్కసారిగా తారాస్థాయిలో మేళాలు మోగాయి. ఆ ధ్వని డేవిడ్ గుండెలకు సమ్మెటపోట్లా తగిలింది. సంధ్య, ఈ క్షణం నుంచి నువ్వు నాకు పరాయిదానివి. నిన్ను కళ్ళారా చూసుకునే అదృష్టం కూడా నాకు లేదు. సంధ్య, కోటి కోరికలతో కొత్త జీవితంలో కడుగు పెట్టబోతున్నావు. పిల్లాపాపలతో పసుపు కుంకుమలతో నువ్వు నూరేళ్లు ఆనందంగా ఉండాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. నాతో పరిచయాన్ని ఒక పీడకలలా మరిచిపోయి నువ్వు నీ భర్తతో ఆనందంగా ఉంటే నాకంతే చాలు అని మనసులోనే సంధ్యను దీవించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు డేవిడ్. సమయం రాత్రి పది గంటలయింది. డేవిడ్ వరండాలో కుర్చీ వేసుకుని కూర్చునున్నాడు. ఆనంద్కు డేవిడ్ ప్రేమించడం, సంధ్యకు వాళ్ల బావతో ఈరోజు పెళ్లి జరగడం అంతా తెలుసు. డేవిడ్ను ఓదార్చడానికి ధైర్యం లేక అతన్నేమీ మాట్లాడించకుండా డేవిడ్కు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఆనంద్, గతాన్ని మరిచిపోవడానికి నువ్వు తాగే ఆ విషం ఈరోజు నాకు కావాలి. నువ్వెందుకు తాగుతున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. నేను తాగుతాను ఆనంద్, నన్ను నేను పూర్తిగా మరిచిపోయేలా తాగుతాను. ప్లీజ్ ఆ విషయం తెచ్చిపెట్టు ఆవేశంగా అన్నాడు డేవిడ్. క్రాఫ్ అంతా చిరిగిపోయి కళ్ళు చింతనిప్పులయ్యాయి. డేవిడ్ని అలా చూస్తుంటే ఏం అఘాయిత్యం చేసుకుంటాడో అని భయం వేసింది ఆనంద్కు. డేవిడ్, నాకు చాలా నీతులు నువ్వే చెప్పావు. గతాన్ని మరిచిపోవడానికి ప్రయత్నిస్తూ భవిష్యత్తుపై ఆశలు పెంచుకుంటూ బ్రతకడం నేర్చుకోవాలని చెప్పావు. మర్చిపోయావా? నీ ప్రేమను తిరస్కరించి వెళ్ళిపోయిన ఆ అమ్మాయి కోసం నువ్వెందుకు బాధపడాలి? నువ్వు పెళ్లి చేసుకోవడానికి దేశంలో అమ్మాయిలే కరువయ్యారా? నా మాట విను డేవిడ్. నువ్వు ప్రేమించిన అమ్మాయి దగ్గర కంటే నిన్ను ప్రేమించే అమ్మాయి దగ్గరే నువ్వెక్కువ సుఖపడగలవు. నా మాట విను. నువ్వు సంధ్యను మరిచిపో. నువ్వు నిజంగా పిచ్చివాడివి. లేకపోతే నిన్నింత మోసం చేసిన ఆ అమ్మాయి కోసం నువ్వింతగా బాధపడతావా? అనునయంగా అన్నాడు ఆనంద్. ఆనంద్, నేను సంధ్యను ఎంతగా ప్రేమించానో నీకు తెలీదు. ఎటు చూసినా నాకు చిరునవ్వులు చిందించే సంధ్య ముఖమే కనిపిస్తుంటే నేను సంధ్యను ఎలా మరిచిపోగలను? ప్రతి అమ్మాయిలోనూ నాకు సంధ్య రూపమే కనిపిస్తోంది ఆనంద్. నేను సంధ్యను మరిచిపోలేను అతి దీనంగా విలపిస్తూ అన్నాడు డేవిడ్. అతని బాధ చూడలేకపోయాడు ఆనంద్.
ఆనంద్, వెళ్ళు, విస్కీ బాటిల్ తీసుకురా. నేను ఈరోజు తాగాలి. లేకపోతే ఎవరినో హత్య చెయ్యాలని, నేను ఆత్మహత్య చేసుకోవాలన్నంత ఆవేశంగా ఉంది నాకు. వెళ్ళు ప్లీజ్ ఆనంద్, తీసుకురా ప్రాధేయపూర్వకంగా అన్నాడు డేవిడ్. డేవిడ్ ఎంత ప్రాధేయపడినా ఆనంద్ బాటిల్ తెచ్చి తన చేతులతో అతనికివ్వలేక తల వంచుకుని కూర్చున్నాడు. ఆనంద్, ఈ ఒక్కరోజు నన్ను వారించకు. ఈరోజు నా జీవితంలో మరిచిపోలేని రోజు. నా ప్రియురాలు నన్ను మోసం చేసి మరొకరిని పెళ్లి చేసుకున్న రోజు. కులమత తేడాలకు రెండు నిండు జీవితాలు బలైపోయిన రోజు. నువ్వు వెళ్ళకపోతే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను అంటూ లేవబోయాడు డేవిడ్. ఆ సమయంలో అతన్ని వారించలేక తనింట్లోకి వెళ్లి విస్కీ బాటిల్, గ్లాసులు, నీళ్లు అన్నీ తెచ్చి డేవిడ్ ముందున్న టీపై మీద పెట్టాడు ఆనంద్. నీళ్లు కూడా కలుపుకోకుండా బాటిలెత్తి విస్కీని మంచినీళ్లల్లా తాగేశాడు డేవిడ్. అసలే మొదటిసారిగా తాగడం, అందులోనూ నీళ్లు కలుపుకోకుండా తాగడం వలన గొంతంతా మండిపోయింది. అయినా ఆపకుండా బాటిల్లోని విస్కీనంతా కడుపులో నింపాడు డేవిడ్. అతన్ని వారించే శక్తి లేక చూస్తూ కూర్చున్నాడు ఆనంద్. కొద్దిసేపటికి విస్కీ మత్తులో ఆ కుర్చీలోనే నిద్రపోయాడు డేవిడ్. ఆనంద్ అతన్ని తన భుజం మీద ఆనించుకుని తీసుకొచ్చి గదిలో మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పి తను కూడా అతని మంచానికి దగ్గరగా మంచం వేసుకుని పడుకున్నాడు. రెండు నెలలు గడిచాయి. చౌదరిగారు రెండోసారొచ్చిన గుండెనొప్పితో ఈ లోకం విడిచి వెళ్ళిపోయారు. భర్త మరణించిన దిగులుతో చౌదరిగారు చనిపోయిన నెల రోజులకే లక్ష్మి కూడా భర్తను చేరుకుంది. తండ్రి చనిపోయిన దగ్గర్నుంచి గౌరితో పాటు రఘు కూడా తోటలో నుంచి సొంతింట్లోకొచ్చాడు. రఘు ఎంత బ్రతిమలాడినా వినకుండా రామయ్య తాత ఆ తోటలోనే ఉంటున్నాడు. రఘు, రవి మామూలుగా కలిసే ప్రాక్టీస్ చేస్తున్నారు. అంతకు ముందులా అందరూ ఆ ఇంట్లోనే ఉంటున్నారు. యాంత్రికంగా జరిగిపోతున్నాయి రోజులు. సంధ్యను చూసి తనలో తను కుమిలిపోతున్నాడు రఘు. గౌరి కూడా సంధ్య పరిస్థితికి ఎంతో జాలిపడుతూ సంధ్యకు కన్నతల్లిలా ఉండి సంధ్యను వెయ్యి కళ్లతో చూసుకుంటోంది. రాజారెడ్డి ఉద్యోగం మానేసి పై చదువులు చదవడానికి అమెరికా వెళ్ళాడు. మేరీ కూడా భర్తతో అమెరికా వెళ్లడం వలన ఇక్కడ సంగతులేం మేరీకి తెలియవు. సంధ్య తనెంత పొరపాటు పనిచేసిందో అనుభవంలోకి వచ్చిన తర్వాత అర్థమైంది. మనసిచ్చిన డేవిడ్ను మరిచిపోలేక, పెళ్లి చేసుకున్న రవితో కాపురం చేయలేక అనుక్షణం చిత్రహింస అనుభవిస్తోంది. డేవిడ్ పక్కా తాగుబోతుగా మారిపోయాడు. పగలు మామూలుగా ఆఫీసుకెళ్లడం, సాయంత్రం ఇంటికొచ్చిన దగ్గర నుంచి తలుపులు గడియ వేసుకుని ఇష్టమొచ్చినట్టు తాగడం అతని దినచర్య అయింది. అతన్ని తాగొద్దని వారించి టయానికి అతని ఆకలి కనుక్కుని అతనికి అన్నం పెట్టేవాళ్లెవరూ లేరు. డేవిడ్ యోగక్షేమాలు కనుక్కునేది ఆనంద్ ఒక్కడే. అతను ఆఫీసు నుంచి వచ్చేసరికి డేవిడ్ తెలివిలో ఉంటే బ్రతిమాలి డేవిడ్ చేత అన్నం తినిపిస్తాడు. అతను వచ్చేసరికే నిషాలో ఉంటే ఇక అంతే. ఇష్టమైతే ఉదయం పూట హోటల్కి వెళ్ళి భోంచేస్తాడు, లేకపోతే టీ తాగి వెళ్ళిపోతాడు. రోజుల కొలది భోజనం లేకపోవడం, విపరీతంగా తాగడం వలన మనిషి బాగా చిక్కిపోయాడు. బాగా పరిచయం ఉన్నవాళ్లు తప్ప అతన్ని ఇప్పుడు ఎవరూ గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు డేవిడ్.
అసలు డేవిడ్ సంధ్య పెళ్లి కాగానే ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ సంధ్య ఈ ఊళ్ళోనే ఉండడం, అప్పుడప్పుడు సంధ్యను చూడ్డానికి వాళ్ల మేడ ముందున్న రోడ్డు వైపుకు వెళ్ళినప్పుడు సంధ్య కనిపించడంతో అతనిలో మళ్లీ ఆశ మొలకెత్తింది. బ్రతుకుంటే సంధ్యను అప్పుడప్పుడు కళ్ళతోనైనా చూడొచ్చు అన్న ఆశతో జీవచ్ఛవంలా బ్రతుకుతున్నాడు డేవిడ్. డేవిడ్ని మరిచిపోయి జీవితంతో రాజీపడి భర్తతో కాపురం చేయాలని ఎంతో ప్రయత్నించింది సంధ్య. కానీ ఆ పని సంధ్యకు సాధ్యం కాలేదు. సంధ్య అని భర్త ఎంతో అనురాగంతో పిలుస్తుంటే ఆ పిలుపు డేవిడ్ పిలిచినట్టే మనసు కలవరపడేది, గుండెలు పిండినట్టుండేది. ప్రతీక్షణం సంధ్యను గతం తాలూకా జ్ఞాపకాలే వెంటాడి వెంటాడి వేధిస్తున్నాయి. ఆదివారం అయితే చాలు తను డేవిడ్ తోటలో ఒకరి కళ్ళలోకొకరు చూస్తూ గంటల తరబడి గడపడం గుర్తుకొచ్చేది. డేవిడ్ రోజురోజుకు ఎలా మారిపోతున్నాడో కనిపించడంతో అతనలా బాధపడ్డానికి కారణం తనేనన్న బాధ అనుక్షణం దహించి వేస్తుంది. డేవిడ్కు రోజుకొక్కసారైనా సంధ్యను చూడకపోతే పిచ్చెక్కినట్టుగా ఉంటుంది. అందుకని ఇప్పుడు ప్రతి సాయంత్రం ఆఫీస్ నుంచి వస్తూనే సంధ్య ఇంటి ముందున్న రోడ్డు మీద ఏదో పనున్నట్టుగా వెళుతుంటాడు. ఆ సమయంలో తనను చూడ్డానికే డేవిడ్ అటువైపు వస్తున్నాడని తెలుసుకున్న సంధ్య సాయంత్రం నాలుగు గంటల నుంచే మేడ మీద నుంచుంటుంది. సంధ్య అదృష్టం కొద్దీ ఆ విషయాన్ని రవి గమనించే వీలు లేకుండా అతను ఐదు గంటలకు క్లినిక్ వెళుతుంటాడు. డేవిడ్ ఐదు గంటలు కాగానే ఆఫీస్ నుంచి బయటకొస్తాడు. ఐదుంపావు ఐదున్నర ప్రాంతాల్లో సంధ్య ఇంటివైపు వస్తాడు. గౌరికి ఈ విషయం తెలుసు. అందుకే ఆ సమయంలో సంధ్యతో ఎవరైనా మాట్లాడుతున్నా సంధ్యకేదో ఒక పని చెప్పి సంధ్యను మేడ మీదకు పంపించి తను వాళ్లతో మాట్లాడుతూ కూర్చుంటుంది. డేవిడ్ ప్రతిరోజు సంధ్యను చూడ్డానికి అటువైపు వస్తాడన్న విషయం గౌరి ద్వారా తెలుసుకున్న రఘు కనీసం ఆ సంతృప్తైనా వాళ్లకు మిగుల్చు భగవాన్ అంటూ మనసులోనే భగవంతుణ్ణి వేడుకున్నాడు. ఆ విధంగానైనా చెల్లెలు కాస్త మనశాంతిగా ఉండగలిగితే అంతే చాలనుకున్నాడు. ఆ విషయం రవికి తెలియకుండా జాగ్రత్తగా ఉండమని గౌరిని హెచ్చరించాడు. రఘుకు సంధ్య ఎదుట గౌరితో చనువుగా మాట్లాడాలంటేనే బాధగా ఉంటుంది. సామాన్యంగా రాత్రి సమయాల్లో తప్ప పగలు సంధ్య ఎదురుగా ఉంటే గౌరితో సరదాగా మాట్లాడడమే మానేశాడు. ఆ విషయం తెలుసుకున్న గౌరి కూడా ఎవరి మనసు నొప్పించకుండా అందరికీ అనుకూలంగా నడుచుకుంటుంది. ఎవరో పాప ఆడుకుంటూ బంతి విసరడంతో ఆ బంతి సంధ్యకు తగిలి గతంలోంచి తేరుకుంది సంధ్య. ఆంటీ, నా బంతివ్వవు? ముద్దుగా అడిగింది పాప. నవ్వుతూ బంతిని పాపకు అందించింది సంధ్య. బంతి తీసుకుని పాప అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అటు పగలకి ఇటు రాత్రికి చెందని ఈ సంధ్యా సమయంలాగే ఉంది నా బ్రతుకు. అటు ధైర్యం చేసి అందర్నీ ఎదిరించి ప్రేమించిన డేవిడ్ను పెళ్లి చేసుకుని సుఖపడలేకపోయాను. ఇటు డేవిడ్ని మరిచిపోయి పెళ్లి చేసుకున్న రవితో కాపురం చేయలేకపోతున్నా. అటు డేవిడ్కు చెందలేకపోయాను, ఇటు రవికి సొంతం కాలేకపోయాను. ఇద్దరిలో ఏ ఒక్కరిదాన్ని కాలేకపోయాను. నా బ్రతుకు ఈ సంధ్యా సమయం లాంటిదే అనుకుని భారంగా నిట్టూర్చింది సంధ్య.
సంధ్యను చూడ్డానికి ఆ రోడ్డు మీద నుంచి అలా ముందుకు వెళతాడు డేవిడ్. మళ్లీ వెంటనే వెనక్కొస్తూ సంధ్యను చూస్తూ వెళ్ళిపోతాడు. ఆ రోడ్డు మీద ఇటునుంచటు అటునుంచిటు డేవిడ్ నడవడానికి పట్టే సమయం ఐదు నిమిషాలే. ఆ తర్వాత డేవిడ్ వెళ్ళిపోగానే వికలమైన మనస్సుతో ఇంట్లో నిలవలేక మెరీనాకొచ్చి సంధ్యా సమయంలో ఆ సముద్రపొడ్డున కూర్చుంటుంది. ఇది సంధ్య దినచర్య. మెరీనాకొచ్చిన వాళ్లంతా ఒక్కొక్కరే ఎవరిళ్లకు వాళ్లు వెళ్ళిపోతున్నారు. సంధ్య కూడా లేచి ఇంటికొచ్చింది. సంధ్య తనతో సరదాగా ప్రవర్తించకపోవడం, ఎప్పుడూ ముభావంగా ఉండడం కొత్తలో సిగ్గేమోనని సరిపెట్టుకున్నాడు రవి. తర్వాత నుంచి తల్లిదండ్రులిద్దరూ ఒక్క నెలలో మరణించడంతోనే సంధ్య ఆ షాక్ నుంచి ఇంకా పూర్తిగా తేరుకోలేదు అనుకున్నాడు. అందుకే సంధ్యను ఏ విషయంలోనూ బాధ పెట్టలేదు రవి. సమయం రాత్రి ఏడు గంటలైంది. ఆరుబయట లాన్లో కూర్చుంది సంధ్య. తేనెటీగల్లాంటి ఆలోచనలు చుట్టుముట్టాయి సంధ్య మనసును. అన్నయ్య ఆ రోజన్నట్టుగా తను తల్లిదండ్రుల కన్నీళ్లు చూడలేక తన జీవితాన్ని కన్నీటిపాలు చేసుకుంది. ఎవరికోసమైతే తన జీవితాన్ని త్యాగం చేసిందో ఇప్పుడు వాళ్ళిద్దరూ ఈ లోకంలో లేరు. అన్నయ్య మాటలు వినైనా నా మనసు మార్చుకుని డేవిడ్ని పెళ్లి చేసుకోలేకపోయానని అనుక్షణం తనలో తాను కుమిలిపోతోంది సంధ్య. ఇప్పుడు ఎంత ఏడ్చినా ప్రయోజనమేముంది? చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టయింది తన బ్రతుకు. కులం కులమంటూ అమ్మ నాన్నగారే నా జీవితం నాశనం చేశారు. కులమతాలను గురించి ఆలోచించకుండా అన్నయ్య గౌరవం చేసుకుని హాయిగా ఉన్నాడు. ఒకరి జీవితం ఒకరి కోసం ఎప్పుడూ బలి చేసుకోకూడదు. నాలాంటి పిరికివాళ్లు ఎవరినీ ప్రేమించకూడదు. పిరికివాళ్లు ప్రేమకు అర్హులు కాదు. మనిషి సుఖపడాలంటే మనసిచ్చిన మనిషి సాహచర్యం కావాలి కానీ ఆస్తి అంతస్తులు కులమతాలు కాదు. ఏ కులమైనా ఏ మతమైనా మనసారా వలచి వలపించుకున్న ప్రియునితోనే మగువ జీవితంలోని ఆనందం ముడిపడి ఉంటుంది. ఆ విషయం నేను ఆలస్యంగా తెలుసుకున్నాను. అందుకే నా జీవితం నేనే బలిచ్చుకున్నాను అని మనసులో అనుకుంటూ ఏడుస్తూ కూర్చుంది సంధ్య.